బైబిల్ బోధిస్తుంది. అందుకని ఈ క్రిస్మస్ శుభ సందర్భంగా మా రాష్ట్ర ప్రెసిడెంట్ గారు తులసిరెడ్డి సార్ గారు ఎన్ని పనులు ఉన్నా కూడా మా మీద గౌరవించి ఈ క్రిస్మస్ ఒక సెలబ్రేషన్ నేను అక్కడికి వచ్చి జరుపుతానని చెప్పినందుకు వారికి శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తున్నాను. అలాగనే ఎంత బిజీగా ఉన్నా కూడా ఈరోజు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మరియు అల్లాబాస అన్నగారు కూడా ఇక్కడ రావడము మాకెంతో సంతోషకరము. అలాగనే కడప జిల్లా గుండ్లగుండ శ్రీరాములన్న కూడా మా మీద ప్రేమతో దేవుడు అంటే 10 మందికి తెలియాలని ఇక్కడికి కూడా వచ్చినందుకు వారికి కూడా మా కృతజ్ఞతలు. అలాగనే ఇక్కడ వచ్చిన అసోసియేషన్ ప్రెసిడెంట్లు మొత్తం ఇక్కడున్న పాస్టర్స్ కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగనే ఈరోజు ఎంత బిజీగున్నా కూడా స్వామి మా కోసం కులమతాలకు అతీతంగా దేవుడు ఒక్కడే మనిషి ఒక్కడే అని చెప్పడానికి మాకు వచ్చిన గురువు గారికి నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. అలాగనే ఈ కార్యక్రమానికి ఎంతో దూరం ఉన్నా కూడా కమలాపురం నుంచి కూడా కమలాపురం నియోజకవర్గ నాయకురాలు చంద్రశేఖర్ రెడ్డి కూడా రావడం మాకు ఎంతో సంతోషకరం. అలాగనే ఈ కార్యక్రమానికి మన జిల్లా ఉప అధ్యక్షులు కొండేటి ప్రతాప్ రెడ్డి గారు కూడా రావడం మాకు ఎంతో సంతోషకరం. అలాగనే కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు చెన్నకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగనే ఈ కార్యక్రమానికి సిపిఐ నియోజకవర్గ కన్వీనరు జ్యోతి చెన్నయ్య రావడం మాకు ఎంతో ఎంతో సంతోషకరం. పులవగానే వచ్చాడు. అలాగనే మండల రాజశేఖరు రావడం కూడా మాకెంతో సంతోషకరం. అలాగనే మదనపల్లి ఎంతో దూరం ఉన్నా కూడా మా పైన ప్రేమతో ఈ దేవుని గురించి తెలియాలా తెలియకుండా తెలుసుకున్నామని కూడా ఎంతో శ్రమపడి వచ్చిన మన రామకృష్ణారెడ్డి అన్నగారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగనే మాకు ఇక్కడ ఇంత అవకాశం కల్పించిన పాస్టర్ గారికి మా శిరస్సు ఉంచి మేము వారికి పాదాభినందనలు చెబుతున్నాం. దయ ఉంచి, ఎందుకంటే మేము రాత్రే 10 కేజీలు కేక్ ఆర్డర్ ఇచ్చాము. కానీ ఆ కేక్ ఆర్డర్ ఎవరో కారులో వచ్చి ఈ వాళ్ళే పంపించారని కారులో తీసుకుపోయినారంట. కానీ వాళ్ళు ఇచ్చిన 5 కేజీల కేక్ ఇప్పుడు తీసుకొని వస్తారు. దయ వచ్చి ఆ 10 కేజీల కోసం మన పిల్లలు కొట్లాడితే 2 కార్లు పంపించారు. ఒక 10 నిమిషాలు అయ్యగారు మీరు దయ ఉంచి 10 నిమిషాలు ఓర్పుగా ఉంటే ఈ కేక్ కట్ చేసి ఈ కార్యక్రమాన్ని ముగించుకుందామని నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. రాత్రి 10 కేజీలు ఆర్డర్ ఇచ్చాను. ఎవరో.